నమస్కారం. మన Nature Meditation Channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తాళ్లరేవు గ్రామంలో ఉన్నామండి. ఈ తాళ్లరేవు గ్రామంలో సాగర్ పిరమిడ్ ధ్యాన కేంద్రం, అలాగే ఇంకో తోటల పిరమిడ్ కూడా ఉంది. అంతేకాకుండా మనకి ఇంకో అదృష్టం ఏంటంటే అమ్మ భగవాన్ ధ్యాన మందిరం అనేది తాళ్లరేవు గ్రామంలో ఉంది. మరి ఈ అమ్మ భగవాన్ ధ్యాన కేంద్రాన్ని ఒకసారి మన వీడియో చూసే ప్రేక్షకులకి చూపించే ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు ఆల్రెడీ మీరు దగ్గరలో ఉంటే వచ్చి కళ్ళ ముందు వీక్షించుకోవచ్చు, లేదనుకుంటే మా వీడియో ద్వారా వీక్షిస్తారని కోరుకుంటున్నాము. స్టే ట్యూన్, ప్రతిదీ చూపించే ప్రయత్నం చేస్తున్నాం. Thank you. చూడండి, ప్రకృతి మాత ఎంత అద్భుతంగా మన కొలువైందంటే ఎన్నో చెట్లతో స్వాగతం పలుకుతుంది. పూలతో, రకరకాల పూలు, రకరకాల చెట్లతో మనకి స్వాగతం పలుకుతుందండి. ఇప్పుడు అమ్మ భగవాన్ ధ్యాన మందిరంలోకి మనము వెళ్దాం రండి. నేను వెళ్తున్నాను, నాతో పాటు మీరు రండి. ఇది మన అమ్మ భగవాన్ యొక్క ధ్యాన మందిరం యొక్క నేమ్ నేమ్ పాంప్లెట్ అన్నమాట. ఇక్కడ మనకి వినాయకుడిని కొలువై ఉంచారు. నన్ను కూడా చూపిస్తుంది, నన్ను కూడా. మరి ఇక్కడ వినాయకుడిని మనకి కొలువై ఉంచారు చక్కగా. అంటే ధ్యానంతో పాటు భక్తి మార్గంలో ఉన్నవారు కూడా దర్శనం చేసుకోవచ్చు అని చెప్పి మనకి వినాయకుడిని కొలువై ఉంచడం ఎంతో అద్భుతం. మరి ఇక్కడ క్లాసెస్ జరిగినప్పుడు అన్న సందర్భం జరుగుతుందండి. మరి అన్న సందర్భం జరిగినప్పుడు ప్లేట్లు గ్లాసులకైనా అయితేనో, అంటే కడుక్కోవడానికి వాటర్ ఫెసిలిటీ అయితేనో చక్కగా ఏర్పరిచారు.
మన మందిరంలోకి అయితే వచ్చామండి. మరి ప్రస్తుతం ఇక్కడ ధ్యానం జరుగుతుంది. ఈ ధ్యానానికి ఇబ్బంది లేకుండా మీకు ఈ వీడియో అయితే చూపిస్తున్నాం. మాస్టర్స్ చక్కగా ధ్యానంలో కొలువై ఉన్నారు. వీరిని వీరిని అమ్మా భగవాన్ అని అంటారండి. మరి వారు అప్పట్లోనే చాలా మందికి ధ్యానం, అలాగే చక్కని వారి యొక్క మంత్రిచ్చిన ఆ, మాటలతో ఎంతోమందిని ట్రీట్ చేసేవారు. వాళ్ళు ధ్యానం నేర్పేవారు, అలాగే వారి యొక్క వృత్తి కూడా చూపించేవారు. మరి అలాగే ఇటు బయట గుడాన్ ఉందండి. ఆ గుడాన్స్ కూడా చూద్దాం రండి. అంటే ఈ గోడౌన్స్ లో మరి వచ్చిన మాస్టర్స్ కి కుర్చీలు అవన్నీ కూడా పెడుతూ ఉంటారు అనమాట. అలాగే ఇబ్బంది లేకుండా చక్కగా వాష్రూమ్స్ కూడా కట్టించారు. చక్కటిగా అంటే ఇక్కడికి ఎవరు వచ్చినా ఇబ్బంది పడకుండా హ్యాపీగా ఉండి హ్యాపీగా ధ్యానం చేసుకుని, వాష్రూమ్ కావాలంటే వాష్రూమ్, వాటర్ కావాలంటే వాటర్, కా కాఫీ కావాలంటే కాఫీ, ఇవన్నీ దగ్గరుండి ఏర్పరుస్తున్నారు మన డాక్టర్ భాస్కర్ రావు గారండి. మరి ఆయన్ని చక్కగా మన ఛానల్ తరఫున అభినందిద్దాం. Thank you. ఇది చూశారు కదండి, ఇది మన అమ్మ భగవాన్ ధ్యాన మందిరం తాళ్లరేవు గ్రామం. మరి చూసుకున్నట్లయితే ఎంతో చక్కగా ధ్యానం జరుగుతుంది. అలాగే చక్కటి ప్రకృతి మాత మనకి ఇక్కడ కొలువై ఉంటుంది. ఎప్పుడు ధ్యానం చేసుకోవాలనుకున్నా మనకి తాళ్లరేవు గ్రామంలో సాగర్ పిరమిడ్ అనేది ఉంది. అలాగే మీకు వైద్యరీత్యా కానీ, అలాగే ధ్యానంలో అంటే ఆధ్యాత్మిక జీవితంలో ఏ ఆపదలు ఉన్నా కానీ, ఏ డౌట్స్ ఉన్నా కానీ మీకు సాల్వ్ చేసే గ్రేట్ మాస్టర్ ఉన్నారు ఇక్కడ. ఆయనే తాళ్లరేవు భాస్కర్ రావు గారు. మరి వారిని తప్పకుండా ఆదరిస్తారని కోరుకుంటున్నాము. అలాగే మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.